ఇప్పుడు ఉగాది పండుగ యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. ఉగాది పండుగ అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి యొక్క పండుగ. తెలుగు సంవత్సరము ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. చైత్రమాసము శుక్లపక్షము పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ నక్షత్ర ఋతు మాస వర్ష వర్షాధికులను బ్రహ్మదేవుడు ఈరోజు వర్తింపజేశాడని నమ్మకము. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు నుంచే ప్రాశస్త్యంలోకి వచ్చిందని మరొక గాథ ఉంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుక భాషలో ఉన్నాయి. ఉఘ నక్షత్ర గమనము, నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైనదే ఉగాది. యుగం అనగా ద్వయము లేదా జంట అని అర్థము. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతము యుగము కాగా యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాది రూపొందింది. ఉగాది అనగా ఉగస్య ఆది అనేదే ఉగాది. ఉగ అనగా నక్షత్ర గమనము, జన్మ ప్రపంచము, జన్మ ఆయుష్యులకు మొదటి రోజు గనుక ఉగాది అయ్యింది. ఇంకో విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థము. ఉత్తరాయణ దక్షిణాయనములనబడే అయనద్వయ సంయుతము యుగము కాగా ఆ యుగానికి ఆది యుగాది అయింది. అదే సంవత్సరాది ఉగాది. వసంతాలకు గల అవినాభావ సంబంధము సూర్యునికి సకల ఋతువులకు ప్రాతఃసాయంకాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపము. భారతీయ సాంప్రదాయం ప్రకారము చైత్ర శుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణములలో చెప్పబడింది. దీనికి ఇంకొక కథ కూడా ఉంది. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యావతారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మ కప్పించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు యొక్క ప్రీత్యర్థము ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణం ప్రతీది. చైత్రశుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరుపుకుంటున్నామని కూడా చెప్పవచ్చు.
శాలివాహన చక్రవర్తి చైత్రశుక్ల పాల్యం నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా బాసిల్లిన కారణంగా ఆ యోధాగ్రణి స్మృత్యర్థము ఉగాది ఆచరింపబడుతుందని చారిత్రక వృత్తాంతం. ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగుగొల్పి మానవాళిలో నూతనాశయాలను అంకురింపజేసే శుభదినము ఉగాది. శిశిర ఋతువు ఆకురాలు కాలము. శిశిర ఋతువు తర్వాత వసంతం వస్తుంది. చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిలలు కూకు అను పాడుతాయి. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరము మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి యొక్క మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఈ రోజున ప్రాతకాలంలో లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరించుకుంటారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడకు ఈ పండుగకు ప్రత్యేకత ఉంది. ఉగాది రోజుకు ముఖ్యమైన వంటకమే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అనగా షడ్రుచుల యొక్క సమ్మేళనంగా చేసే ఈ పచ్చడే ఉగాదికి ప్రత్యేకత. దీనిది జీవితములో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావము ఈ ఉగాది పచ్చడిలో ఇమిడి ఉంది. ఉగాది పచ్చడి యొక్క ఒక్కొక్క పదార్థము ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీకగా చెప్పబడింది. బెల్లము తీపి ఆనందానికి ప్రతీకగా, ఉప్పు జీవితంలో ఉత్సాహము రుచికి సంకేతంగా, వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలు, చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు, పచ్చి మామిడి ముక్కలు వగరు కొత్త సవాళ్ళు, కారము సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితుల గురించి ఈ ఉగాది పచ్చడి వివరిస్తుంది.